బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డయల్ your EO కార్యక్రమాన్ని TTD ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమాన్ని అప్పటి కార్యాలయ నిర్వహణాధికారి కృష్ణయ్య ఐఏఎస్ 2000 సంవత్సరంలో ప్రారంభించారు. గతంలో నెలలో దాదాపు 4 వారాలు భక్తుల నుండి సలహాలు స్వీకరించగా క్రమంగా ఒక వారానికి మాత్రమే పరిమితం చేశారు. దేశ విదేశాల నుంచి భక్తులు పరిపాలనాపరమైన ఆగమ సంబంధిత అంశాలపైన సలహాలు, సూచనలు, ఫిర్యాదులు అందించేందుకు ఈ వేదిక ఉపయోగపడుతుంది. శ్రీవారి సేవల్లో మార్పులు, ఉద్యోగుల తీరుపైన కూడా భక్తులు ఫిర్యాదు చేయవచ్చు. ఈ రోజు రెండవసారి ఈవోగా బాధ్యతలు చేపట్టిన అనిల్ కుమార్ సింఘాల్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డయల్ your EO కార్యక్రమాన్ని TTD ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమాన్ని అప్పటి కార్యాలయ నిర్వహణాధికారి కృష్ణయ్య ఐఏఎస్ 2000 సంవత్సరంలో ప్రారంభించారు. గత నెలలో దాదాపు 4 వారాల పాటు భక్తుల నుంచి సలహాలు స్వీకరించేవారు గతంలో. కానీ ఇప్పుడు క్రమంగా ఒక వారానికి మాత్రమే పరిమితం చేశారు. దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి భక్తులకి పరిపాలనాపరమైన ఆగమ సంబంధితమైనటువంటి అంశాలపైన సూచనలు, సలహాలు, ఫిర్యాదులు కూడా అందించడానికి ఇది చాలా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తాజాగా రెండోసారి బాధ్యతలు స్వీకరించినటువంటి అనిల్ కుమార్ సింఘాల్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, ఈ డయల్ your EO కార్యక్రమాన్ని ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో TTD ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. సో భక్తులు ఎంతవరకు సద్వినియోగం చేసుకునేటువంటి ఆలోచన ఉంది, ఇది ఎంతవరకు ఉపయోగకరంగా మారేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
Good morning Siraj. Tirumala Tirupati దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించాలనుకుంటున్నటువంటి కార్యక్రమాన్ని డయల్ your EO పేరు పైన అప్పటి కార్యనిర్వహణాధికారి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా ఉన్నటువంటి కృష్ణయ్య గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంటే ఆగమ పద్ధతుల్లో శ్రీవారి కైంకర్యాలు జరుగుతున్నాయా? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి సుప్రభాత సేవ మొదలుకొని పవళింపు సేవ వరకు జరిగేటువంటి సేవల్లో ఎలాంటి లోటుపాట్లు జరుగుతున్నాయి? ఎందుకంటే తిరుమలలో జరిగేటువంటి కైంకర్యాలన్నీ కూడా ఆగమోక్తంగా నిర్వహించాలనేటువంటి అంశాలను వేద పండితులు చెప్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ఆగమ శాస్త్రాల ప్రకారం చెప్తున్నటువంటి నేపథ్యంలో జరుగుతున్నటువంటి సేవలు కానీ అలాగే కైంకర్యాలు స్వామివారికి, సో వివిధ రకాలైనటువంటి కైంకర్యాలు జరుగుతాయి. అదేవిధంగా వివిధ రకాలైనటువంటి నైవేద్య విరామ సమయంలో తిరుమల శ్రీవారికి నైవేద్యాలు కూడా సమర్పిస్తుంటారు. ఓవరాల్ గా ర్యాండమ్ గా తీసుకుంటే 24 గంటల్లో స్వామివారికి కేవలం ఒక గంట మాత్రమే నిద్రపోవడానికి అవకాశం కల్పిస్తారు. అంటే రాత్రి 11 గంటలకు 11:30 మధ్యలో తిరుమల ఆలయాన్ని క్లోజ్ చేస్తే మళ్ళీ తిరిగి 1 o'clock కి క్లోజ్ ఓపెన్ చేస్తారు సుప్రభాత సేవకి. సో ఈ సేవల్లో జరుగుతున్నటువంటి లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా అన్నటువంటి అంశాలు, ఎందుకంటే తిరుమల దగ్గర ఉన్నటువంటి అర్చక బృందం కొంతవరకు పరిజ్ఞానం ఉంటుంది. సో ప్రపంచవ్యాప్తంగా దీనిపైన ఇంకా పెద్ద స్థాయిలో మేధావులు వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో వారి దగ్గర నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని గతంలో కృష్ణయ్య గారు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. సో 4 శుక్రవారాలు అంటే ప్రతి ఫ్రైడే జరుగుతున్నటువంటి నేపథ్యంలో, అంటే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రతి శుక్రవారం పూట అభిషేక సేవలు నిర్వహిస్తారు. మినీ క్యాబినెట్ లాగా పూర్తి స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అధికార గణం మొత్తం కూడా ఇవాళ తిరుమలలో డిప్లాయిట్ అవుతుంది. సో అక్కడ వారి సలహాలు సూచనలు భక్తుల నుంచి వచ్చినటువంటి అంశాలను పరిగణించుకొని పరిశీలించుకొని చర్చ చేస్తారు. సో ఇలాంటి సిస్టమ్ అంటే తప్పొప్పులు చేయడం మానవ సహజం. సో ఆ తప్పొప్పులను సవరించుకోవాల్సినటువంటి బాధ్యతను గుర్తించినటువంటి అధికారులు, ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా 2000 సంవత్సరంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తర్వాత వచ్చినటువంటి ఐవి సుబ్బారావు గారు దీనిని మరింత ఆధునీకరించి మరికొంత టెక్నాలజీని కూడా అనుసంధానం చేసినటువంటి ఒక పరిస్థితి. తదనంతరం వచ్చినటువంటి ఈవోలు వారికి ఉన్నటువంటి సమయాభావం నేపథ్యంలో దాన్ని ఒక గంటకు పరిమితం చేసి నెలలో 4 వారాలు జరగాల్సినటువంటి డైలీ ఈవో కార్యక్రమాన్ని ఒక వారానికి కుదించినటువంటి ఒక పరిస్థితి. సో 1 అవర్ పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గతంలో ఫిర్యాదులు ఏమంటే క్యూ లైన్ లోకి వచ్చేటువంటి భక్తులను అందరినీ కూడా మిస్ హ్యాండిలింగ్, రాంగ్ హ్యాండిలింగ్ చేస్తారు TTD ఎంప్లాయీస్ అనేటువంటి కంప్లైంట్స్ విపరీతంగా వచ్చేది. ఎందుకంటే అందరినీ నెట్టేస్తున్నటువంటి పరిస్థితి, స్వామివారి దర్శనాన్ని క్షణకాలం పాటు చూడగలమా అన్నటువంటి నేపథ్యంలో సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తండోపతండాలుగా తిరుమలకు తరలి వస్తుంటారు. సో వారి ఎడల అక్కడ విధి నిర్వహణలో ఉన్నటువంటి ఉద్యోగులు సో ఎలా వ్యవహరిస్తున్నారు అనేటువంటి కంప్లైంట్స్ గతంలో చాలా వచ్చేటివి. అలాగే తలనీలాల సమర్పణ కేంద్రంలో దాన్ని కళ్యాణ కట్ట అంటారు. కళ్యాణ కట్టలో తలనీలాలు సమర్పించేటువంటి కార్యక్రమం నిర్వహిస్తారు. అక్కడ డబ్బులు ఎక్కువ వసూలు చేస్తుంటారు, అంటే డబ్బులు కలెక్ట్ చేస్తుంటారు. అలాంటి కంప్లైంట్స్ ఎక్కువ వస్తాయి. అలాగే శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లను గతంలో బుక్ చేసుకున్న వారికి సక్రమ విధానంలో వారికి భక్తులకు అందకపోవడం, సో ఆ అందకపోతే అది TTD అధికారులను ఆర్జిత ఆఫీసులో వెళ్ళి అడిగితే వారు సరైనటువంటి సమాధానం ఇవ్వకపోవడంతో ఆ కంప్లైంట్స్ కూడా రావడము, ఇలా పలు సందర్భాల్లో పలు రకాలైనటువంటి ఫిర్యాదులను స్వీకరించడానికి ఇదొక చక్కటి వేదిక. సో ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్క భక్తులు నేరుగా అధికారులతో, అంటే TTD ఈవో గారంటే సాక్షాత్తు ముఖ్యమంత్రితో సమానం రాష్ట్రానికి. అంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి ప్రతి ఇష్యూస్ కూడా పరిపాలనాపరమైనటువంటి అంశాల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇంప్లిమెంటేషన్ సాధ్యాసాధ్యాలు పరిశీలించడం, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శ్రీవారి సేవకులు ఏ విధంగా అయితే తిరుమలకు వచ్చి భక్తులకు తమ సేవను చార్జ్ చేసు సేవను అందిస్తారో అదే తరహాలో ఇవాళ శ్రీవారి వైద్య సేవను కూడా తీసుకురావడానికి కూడా TTD ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ఇవాళ డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ఫ్రీగా మేము వైద్యం అందిస్తాము ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ కంటే. తిరుమల తిరుపతి దేవస్థానంలో నిర్వహిస్తున్నటువంటి హాస్పిటల్స్ చాలా ఉన్నాయి తిరుపతిలో. సో వారందరూ కూడా ఫ్రీగా సర్వీస్ చేయడానికి వస్తున్నారు. అలాగా భక్తుల నుంచి ప్రతి కంప్లైంట్స్ తీసుకోవడానికి అధికారులు ప్రత్యేకంగా ఉంటారు. సో ఈ క్వశ్చన్స్ అన్ని కూడా తీసుకున్న తర్వాత సలహాలు సూచనలు తీసుకొని ఈవో దాని పరిష్కార దిశగా వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. సిరాజ్,
మనం చూసుకున్నట్లయితే 4 వారాలు జరిగేది ఒక్క వారానికే పరిమితం చేశారు కాబట్టి తిరిగి 4 వారాలు పునరుద్ధరించేటువంటి అవకాశం ఉందా Anil Kumar Singhal? At the same time ఎందుకంటే డయల్ your EO కార్యక్రమం ద్వారా ప్రధానంగా ట్రాన్స్పరెన్సీ పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ కార్యక్రమంలో ఎవరెవరు పార్టిసిపేట్ చేసేటువంటి ఛాన్సెస్ ఉంటాయి మోస్ట్లీ?
4 వారాలని గతంలో పెట్టారు. అంటే కాలానుగుణంగా సమయాభావం, అంటే ఇక్కడ ఈ టైంని కూడా క్యాలిక్యులేట్ చేసి దాన్ని కుదించుకున్నారు. దీంతో పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తున్నటువంటి నేపథ్యం. అంటే గతంలో ఉత్తరాలు రాసేవాళ్ళు, ఉత్తరాలు బట్వాడా చేసిన సందర్భం, టెలిఫోన్ కలవకపోవడం, ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు సాంకేతిక సహకారం ఎక్కువ వచ్చిన తర్వాత వాట్సాప్ కానీ, మెయిల్స్ రూపంలో కానీ, లేదా ఇతరత్ర సాంకేతిక రూపంలో ఫిర్యాదులను అందిస్తున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం డైరెక్ట్ గా ఈవోతో మాట్లాడేటువంటి ఫీజిబిలిటీ ఒక గంట మాత్రమే అనుమతి ఇచ్చినటువంటి ఒక పరిస్థితి. దీన్ని భక్తుల నుండి పలు రకాలైనటువంటి సందర్భాల్లో దీన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు, మరి కొన్ని రోజులు పెట్టండి అని. దానికి తిరుమల తిరుపతి దేవస్థానం ఏమో సాంకేతిక సహకారం ఉంది కదా, మీరు మెయిల్స్ పంపించండి అంటున్నారు. కానీ మెయిల్స్ లో కూడా వారికి www.tirumala.org అన్నటువంటి దీనికి వెళ్తే, వెబ్సైట్కి వెళ్తే అక్కడ ఈ ఫిర్యాదులు చేయడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కానీ ఒక అంశాన్ని ఓరల్ గా చెప్పడానికి, ఒక అంశాన్ని మెయిల్ రూపంలో పంపించడానికి కొంత వ్యత్యాసం ఉంటుంది. సో ఆ తేడాలను కూడా పరిశీలన చేసుకొని దీన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఉంది. ఎందుకంటే ఒక క్వశ్చన్ కి సంపూర్ణమైనటువంటి సమాధానాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఉన్నతాధికారులు దృష్టిలో పెట్టినప్పుడు మేనేజ్మెంట్ కి చెప్తే మేనేజ్మెంట్ ఇమీడియట్ గా దాన్ని డౌన్ బాటమ్ లైన్ లో ఉన్నటువంటి అధికారులకి చెప్పి దాన్ని సవరించడానికి అవకాశం ఉంటుంది. కానీ కొన్ని కొన్ని తెలిసి జరుగుతాయి, కొన్ని తెలియక జరుగుతాయి. కానీ దీనిపైన 4 వారాలు నిర్వహించాలనేటువంటి ఒక డిమాండ్ కూడా ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే పలు రకాలైనటువంటి ఫీడ్బ్యాక్స్ తీసుకుంటున్నారు. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి నారా chandrababu నాయుడు గారు దీనిపైన భక్తుల నుంచి ఫీడ్బ్యాక్స్ తీసుకోమంటున్నారు. అన్నప్రసాదాల దగ్గర, లడ్డు తయారీ దగ్గర, లడ్డు రుచి దగ్గర, లడ్డు నాణ్యత దగ్గర నుంచి భక్తులకు అందుతున్నటువంటి రూములు, వసతి సముదాయాల దగ్గర ప్రతి దగ్గర కూడా ఫీడ్బ్యాక్స్ తీసుకుంటున్నటువంటి ఒక పరిస్థితి. సో అలాంటి ఫీడ్బ్యాక్స్ తీసుకుంటే మరి డైలీ your ఈవోలో కూడా గంటపాటు నిర్వహించేటువంటి డైలీ your ఈవోను కూడా ప్రతి శుక్రవారము నిర్వహిస్తే బాగుంటుందనేటువంటి ఒక అభిప్రాయం కూడా ఉంది. కానీ టెక్నాలజీని వినియోగించుకోవాలన్న అన్నటువంటి అంశాన్ని మాత్రం TTD ముందుకు పెడుతున్నటువంటి ఒక పరిస్థితి. కానీ కొంతమంది భక్తులు నేరుగా ఈవో గారితో మాట్లాడడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సిరాజ్.
తేదీన రాష్ట్రపతి తిరుమలకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి?
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు రానున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. గతంలో చాలా మంది రాష్ట్రపతులు తిరుమల పర్యటన వస్తున్నటువంటి ప్రతి సందర్భంలో దాదాపు ఒక 3-4 గంటల పాటు దర్శనాన్ని అన్నింటినీ కూడా క్లోజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Z+ కేటగిరీలో ఉన్నటువంటి రాష్ట్రపతి కాబట్టి పూర్తి స్థాయిలో అడుగడుగున పెద్ద స్థాయిలో భద్రతను ఏర్పాటు చేస్తారు. దీనిపైన ఈ రోజు రివ్యూ మీటింగ్ చేస్తున్నారు. గతంలో కూడా దీనిపైన తిరుపతిలో ఉన్నటువంటి ఎస్పీ సుబ్బరాయుడు, అదేవిధంగా ఉన్నటువంటి అదనపు ఈవో గారు వెంకయ్య చౌదరి, వీరిద్దరూ కూడా దీనిపైన సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. తిరుపతిలో కార్తీక బ్రహ్మోత్సవాలు జరగనున్నటువంటి నేపథ్యంలో తిరుపతి శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనార్థం వచ్చిన తర్వాత తిరుమలకు వస్తారు. తిరుమలలో కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేసినటువంటి ఒక పరిస్థితి. అంటే కేంద్ర సాయుధ బలగాలన్నీ కూడా తిరుమల ఆధీనంలోకి తీసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ప్రైమ్ మినిస్టర్ గాని రాష్ట్రపతి గాని వీరిరువురు వచ్చిన సందర్భంలో తిరుమల సెక్యూరిటీ మొత్తాన్ని కూడా కేంద్ర బలగాల చేతిలోకి వెళ్ళిపోతున్నటువంటి ఒక పరిస్థితి. అక్కడ స్టేట్ పోలీస్ ఇంటర్వ్యూన్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. కేంద్ర ఆధీనంలోకి దేవాలయం వెళ్ళిపోతుంది. దాదాపు ఒక 5-6 గంటల పాటు ఎక్కడి భక్తుల్ని ఎవరిని అలో చేయరు. కేవలం రాష్ట్రపతి ప్రోటోకాల్ ఏదైతే అధికారులు రిలీజ్ చేస్తారో ఆ ప్రోటోకాల్ మాత్రమే తిరుమల స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటది. పెద్ద ఎత్తున భద్రతను ఏర్పాటు చేయనున్నారు. సో 21వ తారీఖు రానున్నటువంటి నేపథ్యంలో ద్రౌపది ముర్ము గారికి పటిష్టమైనటువంటి భద్రతా చర్యలు తీసుకోవడానికి ఇప్పటికే కేంద్రం నుంచి కొంతమంది ఆర్మీ అధికారులు, అలాగే దానికి సంబంధించినటువంటి అధికారులు అందరూ తిరుమలకు వచ్చినటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది. Siraj.
Right Murali, thank you.